మొదటి రాజులు ఒకటో అధ్యాయము రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి కలుగకయుండెను కాబట్టి వారు మా ఏలినవాడవను రాజవనగు నీకొరకు తగిన చిన్నదాని వెదకుట మంచిది ఆమె రాజైనని సముఖమందుండి నిన్ను ఆదరించి వెట్టకలుగుటకుని కౌగిటిలో పండుకునునని చెప్పి ఇస్రాయేలీయుల దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాని వెదకి అభిషభు అను షూనేమయురాలిని చూచి రాజునొద్దకు తీసుకుని వచ్చిరి ఈ చిన్నది బహుచక్కనిదయ్యుండి రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెను గాని రాజు దానిని కూడలేదు హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించినవాడై నేనే రాజునగుదునని అనుకుని రథములను గురుపు రౌతులను తనకు ముందుగా పరుగెత్తుటకు ఏవది మంది మనుష్యులను ఏర్పరుచుకునిను అతని తండ్రి నీవు ఈలాగున ఏల చేయుచున్నావని చేత ఎప్పుడును విచారించి అతనికి నొప్పి కలుగజేయలేదు చూచుటకు అతడు బహు సౌందర్యము గలవాడు అబ్షాలోము తరువాత పుట్టినవాడు అతడు శరూయ కుమారుడైన యోవాబుతోను యాజకుడైన అభ్యతారుతోనూ ఆలోచన చేయగా వారు అదోనియా పక్షము వహించి అతనికి సహాయము చేసిరిగాని యాజకుడైన సాధోకును యహోయాదా కుమారుడైన బెనాయాయును ప్రవక్తయైన నాతానును షిమియును రేయియును దావీదు యొక్క సూరులను అదోనియాతో కలిసి కొనకయుండిరి అదోనియా ఏం రోగేలు సమీపమందుం జోహెలేతు అను బండదగ్గర గొర్రెలను ఎడ్లను క్రొవ్విన దూడలను బలిగా అర్పించి రాజకుమారులగు తన సహోదరులనందరినీ యుదావారగు రాజు యొక్క సేవకులనందరినీ గాని ప్రవక్తయగు యగు నాతానును బెనాయను దావీదు సూరులను తనకు సహోదరుడైన స్వలమోను పిలువలేదు అప్పుడు నా తాను స్వలమోను తల్లి అయిన బత్సబతో చెప్పిన దేమనగా హగ్గీతు కుమారుడైన అదోనియా ఏలుచున్న సంగతి నీకు వినబడలేదా అయితే ఈ సంగతి మనయేలినవాడైన దావీదునకు తెలియకయేయున్నది కాబట్టి నీ ప్రాణమునునీ కుమారుడైన స్వలమోను ప్రాణమును రక్షించుకునుటకై నేను నీకొక ఆలోచన చెప్పెదను వినుము నీవు రాజైన దావీదు నొద్దకుపోయి నా ఏలినవాడా రాజా అవశ్యముగా నీ కుమారుడైన సొలమూను నా వెనుక ఏలువాడైనా సింహాసనము మీద ఆసీనుడగునని నీ సేవకురాలనైన నాకు నీవు ప్రమాణపూర్వకముగా సెలవిచ్చితివే అదో నీయా ఏలుచుండుట ఏమని అడుగవలెను రాజుతో నీవు మాటలాడుచుండగా నేను నీ వెనుక లోపలికి వచ్చి నీవు విన్నవించిన మాటలను రూఢిపరచుదునని చెప్పెను కాబట్టి బచ్చబ గదిలోనున్న రాజునొద్దకు వచ్చెను రాజు బహువృద్ధుడైనందున శూన్యమీయురాలైన అభిషగు రాజును కనిపెట్టుచుండెను బచ్చబ వచ్చి రాజు ఎదుట సాగిలపడి నమస్కారము చేయగా రాజు నీ కోరిక ఏమని అడిగినందుకో ఆమె ఈలాగూ చేసెను నా ఏలినవాడా నీవు నీ దేవుడైన యహోవాతోడని నీ సేవకురాలనైనా నాకు ప్రమాణము చేసే అవశ్యముగా నీ కుమారుడైన స్వలమోను నా వెనుక ఏలువాడైనా సింహాసనము మీద ఆసీనుడుగునని సెలవిచ్చితివే ఇప్పుడైతే అదోనీయా ఏలుచున్నాడు ఈ సంగతి నా ఏలినవాడవును రాజవును నీకు తెలియకయేయున్నది అతడు ఎడ్లను క్రొవ్విన దూడలను గొర్రెలను బలిగా అర్పించి రాజకుమారులనందరినీ యాజకుడైన అభ్యతారును సైన్యాధిపతి అయిన యోవాబును పిలిపించెను గాని నీ సేవకుడైన స్వలోమోనును పిలువలేదు నా ఏలినవాడవైన రాజా నా ఏలినవాడవైన రాజవగుని తరువాత సింహాసనము మీద ఎవడు ఆసీనుడుగునో అందును గూర్చి ఇస్రాయేలీయులందరును కనిపెట్టియున్నారు ఇదిగాక నా ఏలినవాడువైన రాజవగునీవు నీ పితరులతో కూడా నిద్రపొందిన తరువాత నేనును నా కుమారుడైన స్వలోమూనును అపరాధులముగా ఎంచబడుదుము ఆమె రాజుతో మాటలాడుచున్నప్పుడు ప్రవక్తయగు నాతానును లోపలికి రాగా ప్రవక్తయగు నాతాను వచ్చియున్నాడని సేవకులు రాజునకు తెలియజేసిరి అతడు రాజు సన్నిధికి వచ్చి నమస్కారము చేసి సాష్టాంగపడి నా ఏలినవాడువైన రాజా అదోనియాని తరువాత ఏలువాడే సింహాసనము మీద కూర్చుండునని నీవు సెలవిచ్చితివా ఏలయనగా ఈ దినమున అతడు పోయి విస్తారమైన ఎడ్లను క్రొవ్విన దూడలను గొర్రెలను బలిగా అర్పించి రాజకుమారులనందరిని సైన్యాధిపతులను యాజకుడైన అభ్యాతారును పిలిపింపగా వారు వాని సముఖములో అన్నపానములు పుచ్చుకునుచు రాజైన అదోనీయ చిరంజీవి ఎగునుగా కాని పలుకుచున్నారు అయితే నీ సేవకుడనైన నన్నును యాజకుడైన సాధోకును యహోయాదా కుమారుడైన బెనాయాను నీ సేవకుడైన సొలమోను అతడు పిలిచినవాడు కాడు నా ఏలినవాడవును రాజవనయునీ తరువాతనీ సింహాసనము మీద ఎవడు ఆసీనుడై యుండునో అదినీ సేవకుడనైన నాతో చెప్పకయుందువా ఈ కార్యము నా ఏలినవాడవును రాజవనగునీ సెలవు చొప్పున జరుగుచున్నదా అని అడిగెను దావీదు బచ్చబను పిలువుమని సెలవీయగా ఆమె రాజు సన్నిధికి వచ్చి రాజు ఎదుట నిలువబడెను అప్పుడు రాజు ప్రమాణపూర్వకముగా చెప్పినదేమనగా సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన జీవముతోడు అవశ్యముగా నీ కుమారుడైన స్వల్లమూను నా తరువాత ఏలువాడే నాకు ప్రతిగా నా సింహాసనము మీద ఆసీనుడగునని ఇస్రాయేలీయుల దేవుడైన యహోవా తోడని నేను నీకు ప్రమాణము చేసిన దానిని ఈ దినముననే నెరవేర్చుదునని చెప్పగా సాగిలపడి రాజునకు నమస్కారము చేసి నా ఏలినవాడైన రాజబు దావీదు సదాకాలము కానిను అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సాధోకును ప్రవక్తయైన నాతానును యహోయాదా కుమారుడైన బెనాయాను నాయొద్దకు పిలువుమని సెలవీయగా వారు రాజు సన్నిధికి వచ్చిరి అంతట రాజు మీరు మీ ఏలిన వాడనైననా సేవకులను పిలుచుకుని పోయినా కుమారుడైన గాడిద మీద ఎక్కించి గిహోనునకు తీసుకునిపోయి యాజకుడైన సాధోకును ప్రవక్తయైన నాతానును అక్కడ మీద రాజుగా అతనికి పట్టాభిషేకము చేసిన తరువాత మీరు బాకానాదము చేసి రాజైన సొలమోను చిరంజీవి ఎగునుగా కాని ప్రకటన చేయవలెను వారి యూదా వారి మీదను నేనతనిని అధికారిగా నియమించియున్నాను గనుక పిమ్మట మీరు యరుషలేమునకు అతని వెంటరాగా అతడు నా సింహాసనము మీద ఆసీనుడై నాకు ప్రతిగా రాజగును అని సెలవిచ్చెను అందుకు యహోయాదా కుమారుడైన బెనాయా రాజునకు ప్రత్యుత్తరముగా ఇట్లనిను జరుగును జరుగునుగాక నా ఏలిన వాడవును రాజవునెబునీ దేవుడైన యహోవా ఆ మాటను స్థిరపరచునుగాక యహోవా నా ఏలిన వాడవును తోడుగా నుండినట్లు ఆయన తోడుగా తోడుగానుండి నా ఏలినవాడైన రాజగు దావీదు యొక్క రాజ్యము కంటే అతని ఘనముగా చేయునుగా అనిను కాబట్టి యాజకుడైన సాధోకును ప్రవక్తయైన నాతానును యహోయాదా కుమారుడైన బెనాయాయును కెరేతీయులును పెలేతీయులును రాజైన కంచరగాడిద కంచరగాడిదమీద సొలమోను ఎక్కించి గిహోనునకు తీసుకుని రాగా యాజకుడైన సాధోకు బుడారములో నుండి తైలపు కొమ్మును తెచ్చి సొలమోనుకు పట్టాభిషేకము చేసెను అప్పుడు వారు ఊదగా కూడిన జనులందరును రాజైన సొలమోను చిరంజీవియగునుగా అని కేకలు వేసిరి మరియు ఆ జనులందరను అతని వెంబడివచ్చే పిల్లనగ్రోవులను ఊదుచు వాటి నాదముచేత నేల బద్దలగునట్లు అత్యధికముగా సంతోషించిడి అదోనియాయును అతడు పిలిచిన వారందరును విందులో ఉండగా విందు ముగియబోవు సమయమున ఆ చప్పుడు వారికి వినబడెను యోవాబు బాకానాదము విని పట్టణమునందు ఏమని ఎడుగగా యాజకుడైన అభ్యాతారు కుమారుడైన యోనాతాను వచ్చెను అదోనియా లోపలికి రమ్ము నీవు ధైర్యవంతుడవు నీవు శుభ సమాచారములతో వచ్చుచున్నావనగా యోనా తాను అదోనియాతో ఇట్లనేను నిజముగా మన ఏలినవాడును రాజునగు దావేదు సొలమోనను రాజుగా నియమించియున్నాడు రాజు యాజకుడైన సాధోకును ప్రవక్తయైన నాతానును యహోయాదా కుమారుడైన బెనాయానును కెరేతీయులను పిలేతీయులను అతనితోకూడా పంపగా వారు రాజు మీద అతని నూరేగించిరి యాజకుడైన సాధోకును ప్రవక్తయైన నాతానును విహోను దగ్గర అతనికి పట్టాభిషేకము చేసిరి అక్కడ నుండి వారు సంతోషముగా వచ్చియున్నారు అందువలన పట్టణము అల్లరియాయెను మీకు వినబడిన ధ్వనిదే మరియు సొలమోను రాజ్యాసనము మీద ఆసీనుడయ్యున్నాడు అందుకై రాజసేవకులు మన ఏలినవాడును రాజునగు దావీదునకు కృతజ్ఞతలు చెల్లింపవచ్చి నీకు కలిగిన ఖ్యాతి కంటే సొలమోనునకు ఎక్కువైన ఖ్యాతి కలుగునట్లును నీ రాజ్యము కంటే అతని రాజ్యము ఘనముగా ఉండునట్లును దేవుడు దయచేయునుగా కాని చెప్పగా రాజు మంచము మీద సాగిలపడి నమస్కారము చేసి ఇట్లనిను నేను సజీవినై యుండగా ఈ దినమున జరిగినట్లునా సింహాసనము మీద ఆసీనుడగుటకు ఇస్రాయేలీయుల దేవుడైన యహోవా ఒకని నాకు దయచేసినందుకు ఆయనకు స్తోత్రము కలుగునుగాక ఆనెను అందుకు అదోనీయ పిలిచిన వారు భయపడి లేచి తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి అదోనీయ స్వలమోనకు భయపడి లేచి బయలుదేరి బలిపీటపు కొమ్ములను పట్టుకొనెను అదోనీయ రాజైన స్వలమోనకు భయపడి బలిపీటపు కొమ్ములను పట్టుకుని రాజైన సొలమోను తన సేవకుడనైన నన్ను కత్తిచేత చంపకుండ ఈ దినమున నాకు ప్రమాణము చేయవలెనని మనవి చేయుచున్నట్లు సొలమోనునకు సమాచారమురాగా సొలమోను ఈలాగు సెలవిచ్చెను అతడు తన్ను యోగ్యునిగా అగుపరుచుకునిన ఎడల అతని తలవెండ్రుకలలో కలలో ఒకటైనను క్రిందపడదుగాని అతనియందు దౌష్ట్యము కనబడిన ఎడల అతనికి మరణశిక్ష వచ్చునని సెలవిచ్చి బలిపీఠమునొద్దనుండి అతని పిలువనంపించెను అతడు వచ్చి రాజైన సొలమోను ఎదుట సాష్టాంగపడగా సొలమోను అతనితో నీ ఇంటికి పొమ్మని సెలవిచ్చెను